నాడు వైఎస్ఆర్, నేడు జగన్. పేదల బతుకుల్లో వెలుగులు నింపడానికి తండ్రి ఒక్క అడుగు వేస్తే కొడుకు జగన్ 10 అడుగులు వేశాడు. వైఎస్ అనేది రెండక్షరాల పేరు మాత్రమే కాదు, పేదవాడి ధైర్యం, ప్రతి పేదింటి వెలుగు, వాయిస్ ఆఫ్ the voiceless మాత్రమే కాదు, ఆ గొంతుకు బలం జగన్. పేదల బతుకులు మార్చాలి, ఆ బతుకుల గౌరవం పెంచాలి, వారిని అందలం ఎక్కించాలి, పేదింటి సంతోషానికి కారణం కావాలి అని కలలు కన్న జగన్ 5 ఏళ్ల తమ పాలనలో ఆ మాటకు కట్టుబడి కనిపించారు. విద్యా వైద్యంతోనే పేదల తలరాతలు మారుతాయని, మార్చాలని నమ్మిన ఆయన తన పాలనలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 5 ఏళ్లలో బడులు గుడులుగా మారాయి, ఆసుపత్రులు అద్భుతం అనిపించాయి. వైద్యమందక ఏ పేదవాడు కష్టపడొద్దు, కన్ను మూయొద్దు అనే లక్ష్యంతో వైఎస్సార్ ఆనాడు ఆరోగ్యశ్రీని ప్రవేశపెడితే ఆ పథకాన్ని మరో 4 అడుగులు ముందుకు నడిపించారు జగన్. ఫ్యామిలీ డాక్టర్ విధానంతో పాటు రాష్ట్రంలో 95% కుటుంబాలను వైఎస్సార్ ఆరోగ్యశ్రీ పథకం పరిధిలోకి తెచ్చి ప్రతి ఒక్కరికి ఆరోగ్య భద్రత కల్పించారు. వైద్య వ్యవస్థను, విధానాన్ని మరింత పటిష్టం చేయాలి అన్న లక్ష్యంతో ఆనాడు కేంద్రంతో పోరాడి మరీ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. 17 ప్రభుత్వ వైద్య కళాశాలలు స్థాపించారు. దేశమే ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేశారు. అయితే జగన్ మీద కక్షతో పేదల వైద్యాన్ని పెద్దల కాళ్ల దగ్గర తాకట్టు పెట్టేందుకు చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. పేదల బతుకులను, ఆరోగ్యాలను రోడ్డు మీదకు లాగేందుకు సిద్ధమయ్యింది.
2-3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీల ఆపరేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం.
కానీ మెడికల్ కాలేజ్ మటుకు గవర్నమెంట్ వాళ్ళనే ఉండాలా, ప్రైవేట్ది వద్దు, ఎప్పటికైనా ప్రైవేట్ది వద్దు.
జగన్మోహన్ రెడ్డి సార్ మంచి ఆలోచనతో చేసిందని ఆయన చంద్రబాబు నాయుడు ప్రైవేటు పరం చేస్తే అందరూ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి.
ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేసి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని, అన్ని ప్రాంతాలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను చేరువ చేయడంతో పాటు మన విద్యార్థులకు వైద్య విద్యా అవకాశాలు కల్పిస్తామని 2019 ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి రాగానే అది నిజం చేశారు. అప్పటికే రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలుండగా మరో 17 కాలేజీలను స్థాపించారు. చెప్పారంటే చేస్తారంతే. జగన్ అంటే మాటల మనిషి కాదు, చేతల మనిషి అని నిరూపించుకున్నారు. కాలేజీల నిర్మాణంతో ఎంబీబీఎస్ సంఖ్యను 2360 నుంచి 4910కి పెంచాలని జగన్ ప్రభుత్వ లక్ష్యం. ఈ కాలేజీలో సగం సీట్లను ఉచితంగా ఇవ్వడంతో పాటు మిగిలిన వాటిని ప్రైవేటు కాలేజీలతో పోలిస్తే తక్కువ ఫీజుతో అందించాలని నిర్ణయించారు. దీంతో నిరుపేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య అందుబాటులోకి వస్తుందని భావించారు జగన్. విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల కాలేజీల్లో 2023-24 నుంచే అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి కూడా. కరోనా మహమ్మారి అప్పటి వరకు వైద్య వ్యవస్థలో ఉన్న లోపాలను బయటపెట్టింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జనాలు పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయారు. ఈ సంఘటనతో కదిలిపోయిన జగన్ ఇకపై ఇలాంటి పరిస్థితులు ఉండొద్దని నిర్ణయించుకున్నారు. ఎక్కువ బెడ్ల కెపాసిటీ ఉన్న ఆసుపత్రులను నిర్మించారు. వాటిని మెడికల్ కాలేజీలకి అటాచ్ చేశారు.
మా ప్రభుత్వ హయాంలో 26 జిల్లాలు చేసిన ఆ 26 జిల్లాలలో ప్రతి జిల్లాలోనూ కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అక్కడ ఉండాలి అని ఆలోచన మాది, ఆచరణ మాది, భూముల సేకరణ మాది, నిధుల సమీకరణ మాది, అన్నీ రెడీ. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు దీన్ని ముందుకు తీసుకోలేకపోతా ఉన్నాడు?
ఏపీలో 1923లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఏర్పాటైంది. ఆ తరువాత మరో 10 ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటుతో 2185 ఎంబీబీఎస్ సీట్లొచ్చాయి. 1923 నుంచి 2019 వరకు ఏపీలో ప్రభుత్వ రంగంలో 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఇందులో 8 కాలేజీలు టీడీపీ ఆవిర్భావం కంటే ముందే ఉన్నాయి. 3 మెడికల్ కాలేజీలను ఆనాడు రాజశేఖర్రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తే ఒక్క జగన్ హయాంలోనే ఒకేసారి 17 మెడికల్ కాలేజీలను స్థాపించారు. దీంతో మరో 2550 మెడికల్ సీట్లు అందుబాటులోకొచ్చాయి. భవిష్యత్తును మార్చడానికి కష్టంతో రాసిన పేదల తలరాతను చెరిపేయడానికి ఈ సంఖ్య చాలదా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి అన్ని రకాల సదుపాయాల వరకు ప్రైవేటు కాలేజీలకి ఏమాత్రం తగ్గకుండా అత్యాధునిక ల్యాబ్స్, టీచింగ్ హాల్స్, లెక్చరర్ హాల్స్తో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగింది. పేదల బతుకులు మార్చాలి అనే సంకల్పంతో ఒక్కో అడుగు ముందుకు వేస్తూ రాష్ట్రాన్ని జగన్ ముందుకు నడిపిస్తే ఆయన మీద కక్షతో ఇప్పుడున్న ప్రభుత్వం పేదల బతుకులకు ఊపిరాడకుండా కుట్రలు చేస్తోంది.
ఒక డ్రీమ్ ఉంది సార్. ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు గవర్నమెంట్ కాలేజ్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అంటే అప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మా నాన్నగారు చదివించగలిగారు. కానీ ఇప్పుడు హైయర్ స్టడీస్కి వెళ్ళాలంటే మాకు అంత స్తోమత లేదు sir. I want become a gynaecologist sir. Government తరపున ఫ్రీ కోచింగ్ ఇప్పించండి సార్, లాంగ్ టర్మ్ కోచింగ్.
ఈ సామాన్యుడి కల కూడా మెడికల్ కాలేజ్లో చదవాలని కోరుకుంటుంది.
బట్ కాకపోతే ఇప్పుడు దాన్ని ప్రైవేట్ కాలేజ్ కింద చేంజ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి సామాన్యుడు కూడా ఫీజులు కట్టాలంటే లక్షల లక్షల ఫీజులు కట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రైవేట్ కంటే కూడా ప్రభుత్వంలోనే అత్యధిక ఆక్సిజన్ లైన్స్ కానీ వెంటిలేటర్స్ కానీ 100కి 90 నుంచి 99% డాక్టర్స్ ఉన్న హాస్పిటల్స్ ఏది అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు.
జగన్ స్థాపించింది మెడికల్ కాలేజీలే కాదు, డాక్టర్ కావాలని ఉన్న ఆర్థిక సమస్యలతో అందుకోలేక బాధపడుతున్న పేద విద్యార్థుల కలలను నిజం చేసే మార్గాలు, లక్షలాది మంది పేదల జీవితాలతో అల్లుకున్న ఆలయాలు. 17 మెడికల్ కాలేజీల నిర్మాణంతో వైద్య వ్యవస్థలోనే ఒక గొప్ప విప్లవానికి నాంది పలికారు జగన్.
మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ దాదాపు 100 కోట్ల project, girls hostel SV medical college Tirupati, super speciality block at GGH Kadapa, cancer care centre at GGH Kadapa, RIMS GGH Kadapa, కర్నూలులో diagnostic block, state cancer institute Kurnool, community health centres, PHC, village క్లినిక్లు.
వైద్య విద్య డిమాండుకు తగినట్లు రాష్ట్రంలో కాలేజీలు లేకపోవడంతో మన విద్యార్థులు వలస వెళ్లే పరిస్థితి. ఇప్పుడు కొత్త మెడికల్ కాలేజీలతో మన విద్యార్థులకు వైద్య విద్య అవకాశాలు పెరుగుతున్నాయి. మెడికల్ కాలేజీకి అటాచ్గా ఉండే ఆసుపత్రులు కూడా అందుబాటులోకి వస్తాయి. దీంతో వైద్య రోగ నిర్ధారణ సేవల్లో క్వాలిటీ పెరుగుతుంది. వీటితో జనాలకు ఉన్నత స్థాయి వైద్యం అందే అవకాశముంది. ఆయా ప్రాంతాల్లో జనాల ఆరోగ్య సమస్యలపై పరిశోధనలు పెరుగుతాయి, సేవలు రెట్టింపవుతాయి.
ఒక దూరదృష్టితో ఆలోచించి ఈ కాలేజెస్ మనం తీసుకురావటమే కాదు, ఫ్యూచర్లో ఇవి సెల్ఫ్ సస్టైన్ అవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని తీసుకొచ్చి దానికి ఒక మినిమల్ ఫీ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి వేటి మీద కూడా ఆధారపడొద్దు అని చెప్పేసి ఆలోచన చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏదైతే అడుగులు ముందుకు వేస్తుందో దీన్ని పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
ఓ తరం కష్టాన్ని మార్చాలి, పేదల జీవితాలను బాగుచేయాలని జగన్ కష్టపడితే ట్రిపుల్ పి విధానమంటూ 10 మెడికల్ కాలేజీలు పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం ప్రైవేటుకు అప్పగించేందుకు సిద్ధమయ్యింది. నిజానికి జగన్ స్థాపించిన 17 కాలేజీల్లో 16 కళాశాలలను అప్పగించేందుకు రెడీ అయ్యారు.
గత కొన్ని రోజులుగా ప్రైవేటీకరణ అవుతుందని వింటున్నాం, అదే బాధ అనిపిస్తుంది.
ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళే చదవగలుస్తున్నారు ప్రైవేట్ కాలేజీకి. సామాన్య మానవుడు ప్రైవేట్ కాలేజీలు వెళ్ళి చదవలేని పరిస్థితి ఉంది.
ఇప్పుడున్న ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం వల్ల పేదోడి మీద చాలా భారం పడుతుంది.
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదువుకుంటే దాని ఫెసిలిటీస్ అన్నీ వేరేగా ఉంటాయి, ప్రైవేటీకరణ అయితే అది వేరేగా ఉంటుంది.
కాబట్టి చదువుకునే అవకాశాలు లేక, సీట్లు రాక, కొనుక్కోలేక, డబ్బులు లేక
చాలా ఇబ్బందికర పరిస్థితులు, పేదోడి మీద చాలా భారం పడుతుంది.
మెడికల్ కాలేజీలను స్థాపించి పేద విద్యార్థుల కలలకు జగన్ రెక్కలందిస్తే ఆయన కలను తొక్కివేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమైంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పగిస్తే వైద్య విద్య అనేది మరింత భారమవ్వడం ఖాయం. ట్రిపుల్ పి మోడల్ అని చెప్పుకుంటున్న ప్రభుత్వం కుదుర్చుకున్న ఎంఓయూలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. స్వార్థం లేకుండా, లాభం చూసుకోకుండా ప్రైవేటు సంస్థలుంటాయా, పనిచేస్తాయా అంటే చెప్పడం కష్టం. ప్రస్తుతం ఫ్రీ కోటాలో ఎంబీబీఎస్ ఫీజు ఎక్కువలో ఎక్కువ 35,000 ఉంది. ప్రైవేటు సంస్థలు ఎంటరైతే ఆ మాత్రానికే సీటివ్వడం దాదాపు అసాధ్యం. ఇక బి కేటగిరీ సీట్ల ఫీజు ప్రస్తుతం 10 లక్షలుగా ఉంటే అది అంతే ఉండే అవకాశం లేదు, మరింత పెరగడం ఖాయం. మామూలుగా ప్రైవేటు కాలేజీల్లో ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి 75 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఖర్చవుతుంది. అలాంటిది ఇప్పుడు అదే ప్రైవేటు యాజమాన్యం చేతికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అప్పగిస్తే నిబంధనల పేరుతో ఫీజులు భారీగా వసూలు చేయడం ఖాయం. అదే జరిగితే డాక్టర్ అవ్వాలన్న ఆ పేద విద్యార్థుల కల కల్లగా మారినట్టే.
మనం ప్రభుత్వ కళాశాలలు అనేవి చాలామంది పేదోళ్ళ లైఫ్ని చాలా సేవ్ చేసిందండి, అనేక మంది లైఫ్ని నిలబెట్టింది. సో ఇలాంటి వాటిని అన్ని ప్రయోజనాలు అన్నిటిని చంద్రబాబు నాయుడు లాక్కోవాలని అనుకుంటున్నాడు.
ఈ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలు లక్షలాది మంది ఇవాళ ఉంటే ఇవాళ వచ్చి ప్రైవేటీకరణ చేసి విద్య వైద్య రంగాల్లో రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇవాళ
17 మెడికల్ కాలేజీల్లో జగన్ హయాంలోనే 6 కళాశాలలు పూర్తయ్యాయి. మరో 11 కాలేజీలు పూర్తి చేయడానికి 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే చాలు. భవిష్యత్ తరాలు బాగుండాలి అని అనుకుంటే ఆ మాత్రం ఖర్చు చేయడం పెద్ద సమస్యేం కాదు. చంద్రబాబు ప్రభుత్వం అలా అనుకోవడం లేదు. ప్రైవేటుకు అన్ని అప్పగించే నిర్ణయంలో పేదల బతుకులు, కలలు తమకు లెక్కే కాదని ఉచిత వైద్యం అందించాలనే బాధ్యత నుంచి తప్పుకుంటోంది. మెడికల్ కాలేజీకి అటాచ్డ్గా ఉండే ఆసుపత్రుల్లో ప్రస్తుతం పేదలకు మెరుగైన వైద్యం అందుతోంది. అదే ప్రైవేటు చేతుల్లోకి వెళితే మళ్లీ ప్రైవేటు ఆసుపత్రుల్లో చేరినట్లే అవుతుంది. జగన్ తీసుకొచ్చిన సంస్కరణలు, విధానాలతో పేదవాడు ఆసుపత్రికొస్తే చాలు వైద్యం ప్రారంభమయ్యేది. అలాంటిది ఇప్పుడు ప్రైవేటు చేతుల్లోకి వెళితే ప్రతిసారీ నిబంధనలే. టెస్టుల నుంచి ట్రీట్మెంట్ వరకు ఫీజులు పెంచేసుకోవచ్చు, పెంచేస్తారు కూడా. లాభం లేకుండా ప్రైవేటు సంస్థలు సేవ మాత్రమే చేస్తాయంటే నమ్మేదెలా? ట్రిపుల్ పి అనే విధానాన్ని అన్ని రాష్ట్రాలు వ్యతిరేకించాయి. అలాంటిది చంద్రబాబు ప్రభుత్వం దానిని నెత్తినెత్తుకుంటూ పేదల బతుకుల్లో మట్టిగొట్టే ప్రయత్నం చేస్తోంది.
17 మెడికల్ కాలేజీలు నిర్వహించాలని ఏదైతే డిసిషన్ తీసుకున్నారో, డిసిషన్ తీసుకున్న నెక్స్ట్ 3 నెలల తర్వాత ఈ కోవిడ్ రావడం జరిగింది. ఆ కోవిడ్ వచ్చిన తర్వాత యావత్ దేశానికే కాదు ప్రపంచానికి ఈ ప్రజా ఆరోగ్యం అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఎంత మంచి జరుగుతుంది అనేది మన కళ్ళ కట్టినట్టు చూపించింది.
నేను దిగిపోయే నాటికే దాదాపుగా 3,000 కోట్లు పనులు జరిగాయి. నేను అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాలలో 5,000 కోట్లు పెట్టలేరాయా?
సూపర్ 6 ఇవ్వాలి, ఇంకొక పక్క అభివృద్ధి చేయాలి. అందులో వినూత్నమైన ఆలోచనే పీపీపీ మోడల్.
పర్మనెంట్గా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు పర్మనెంట్గా చెక్కుపడుతుంది.
గవర్నమెంట్ కాలేజీలు ఉంటే మనకు మేలు జరుగుతుంది. మన పిల్లలకు చదువుకున్న వాళ్ళకు సీట్లు వచ్చాయి దాంట్లో.
మెడిసిన్ చదవాలంటే పేద విద్యార్థులు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి ఈ మెడిసిన్ చదవాలంటే. ఈ ఉచిత మెడికల్ కాలేజీల వల్ల పేద విద్యార్థులకు సీట్లు వచ్చాయని మేము ఆశపడినాము. కానీ ఈ ఆశ ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం మాత్రం తూట్లు పొడుస్తూ ఉంది.
ఈ యొక్క పీపీపీ విధానాన్ని రద్దు చేసి ఏ ఆశయం కోసమైతే గత ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన తీసుకుందో అదే ఆలోచన కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
14 ఏళ్లు సీఎం చేశానని చెప్పుకునే చంద్రబాబు ఆయన హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చారా? జనానికి ఉపయోగపడే ఒక్క నిర్మాణం కూడా చేపట్టలేని చంద్రబాబు ఎవడో ప్రైవేటు వ్యక్తి కట్టిన హైటెక్ సిటీని ఇప్పటికీ తనదని చెప్పుకుంటాడు. అలాంటి వ్యక్తికి పేదల కష్టం తెలుసా? కలలు తెలుసా? తాను కష్టపడి జనం కష్టం తీర్చాలని జగన్ స్థాపించిన మెడికల్ కాలేజీలను ఇప్పుడు ప్రైవేటుకు అప్పగిస్తూ తన వైఖరి మరోసారి నిరూపించుకుంటున్నారు. ఒక్కటి మాత్రం నిజం, పేదవాడి కలకు కష్టానికి మధ్య జగనుంటారెప్పుడు. పేద విద్యార్థి కలను మింగేసే కష్టం ఏదైనా సరే ముందు తనను దాటుకొని రావాలి అని బలంగా నిలబడే రకం. అలాంటిదిప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై వైసీపీ పోరాటం మొదలుపెట్టింది. పేదల బతుకులకు గౌరవం తెచ్చి వారిని గౌరవంగా బతకనిచ్చి ప్రతి పేదవాడు గర్వంగా నిలబడే స్థాయిలో జగన్ పాలన సాగింది. మెడికల్ కాలేజీల నిర్మాణమే కాదు, నాడు నేడులో గుడిలా మారిన బడులు, గ్రామ సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, విలేజ్ క్లినిక్లు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు. పేదల కోసం పేదల తరఫున అనే జగన్ ఆలోచనలోంచి ఇవన్నీ పుట్టినవే. అలాంటిది పేదవాడికి నవ్వును దూరం చేసి బతుకులతో ఆడుకుంటాము అంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ యుద్ధానికి సిద్ధమవుతోంది.
కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ మెడికల్ కాలేజీని మేమంతా కూడా ప్రైవేటైజీకరణను వ్యతిరేకిస్తున్నాము.